మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. ఈయన వక్రించి వృషభంలో స్థితి పొంది ఉన్నారు. అంటే మీనం నుంచి మూడో ఇంట్లో గురువు స్థితి పొంది ఉన్నారు. మీనరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలని ఇస్తుందని చెప్పవచ్చు. వీరికి దూర ప్రాంతాలకి ప్రయాణించే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తూ ఉంది. అందువల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాశిలో వారికి సొంత ఇల్లు కొనుక్కోవాలి అనేటటువంటి ఆలోచన ఇప్పుడు మొదలవుతుంది. అందువల్ల వీరు ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి ఇది తగిన సమయం అని చెప్పవచ్చు. అయితే వీరికి వ్యయంలో శని భగవానుడు స్థితి పొంది ఉన్నాడు కనుక, వ్యయంలో శని భగవానుడు అంటే ఖర్చులు, 12వ ఇల్లు అండ్ వ్యయం అంటే హాస్పిటల్ ఖర్చులు జరగచ్చు. ఏ రకమైన ఖర్చులకైనా 12వ ఇల్లు కారకుడు అవుతారు. అందువల్ల ఆ ఖర్చు దైవానికి సంబంధించిన ఖర్చు చేసినట్లయితే దానివల్ల వీరికి పుణ్యం అనేది లభిస్తుంది. అందువల్ల దేవాలయాలకు సంబంధించిన డొనేషన్ చేయడము, దైవ కార్యాలకై ఖర్చు చేయడం అనేది ఈ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన సూచన. వచ్చేది కార్తీక మాసం కనుక కార్తీక మాసంలో అన్నదానం, దీపదానం, వస్త్రదానం అన్ని చాలా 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 అభివృద్ధిని, పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. మనం ఒక వంతు దానం చేస్తే దానికి 10 వంతులు దానాన్ని, పుణ్యాన్ని మనకి భగవంతుడు ప్రసాదిస్తాడు కనుక ఈ రాశి వారికి శని వ్యయంలో ఉన్నారు కనుక ఆ ఖర్చుల్ని ఇలా దైవానికి సంబంధించి, ఇలా దానాలకు సంబంధించి ఖర్చు పెట్టడం అనేది ఈ రాశి వారు చేయవలసిన ముఖ్యమైన సూచనగా చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి గురువు కనుక ఇటువంటి వ్యయమైన ఖర్చులు గురువుకి కూడా అనుకూలతను చేకూరుస్తాయి కనుక ఈ రాశి అలా చేయడం వల్ల శని భగవాను కృపని, గురుగ్రహ కృపని ఈ రాశి వారు పూర్తిగా పొందే అవకాశం చాలా ఉంటుంది. అప్పులు ఈ రాశి వారికి ఇది వరకు ఉన్న అప్పులన్నీ కూడా ఈ మాసంలో తీర్చగలుగుతారు. అందువల్ల అప్పులన్నీ తీర్చి రుణ విముక్తులు కావడానికి ఈ రాశి వారికి ఇది మంచి సమయం. విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గురుగ్రహ అనుగ్రహం వల్ల విద్యార్థులు విద్యలో అభివృద్ధిని పొందుతారు. వ్యసనాలు, అపనిందలు ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. మీనరాశి అంటే జలతత్వ రాశి. ఒకవేళ వ్యసనాలు ఉన్నాయి అని అంటే గురుగ్రహం దాన్ని ఏదైనా ఉన్నదాన్ని చాలా విపరీతంగా పెంచుతాడు. అట్లాగే ఈ మీనరాశిలో ఇప్పుడు ప్రస్తుతం రాహు స్థితి పొంది ఉన్నాడు. రాహువు లగ్నంలోనే రాహు ఉన్నట్లుగా ఈ రాశివారు భావించాలి. రాహు అంటే మనకి భ్రమలు కలిగిస్తాడు. లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్లుగాను భ్రమను కలిగించే విపరీతమైన గ్రహం రాహువు. అట్లాగే ఉన్న దానిని కూడా విపరీతంగా పెంచే గ్రహం కూడా రాహువే. దానికి గురువు కూడా తోడైతే వీరికి ఉన్న అలవాట్లు వ్యసనాలు ఇంకా పెరగడము, ఒకవేళ అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్యం ఇంకా ఎక్కువైపోవడము ఈ రాశి వారికి జరిగే ప్రమాదం ఈ మాసంలో ఉంది. కనుక వీరు తగి జాగ్రత్త చేసి వారికి ఉన్న వ్యసనాలని తగ్గించుకోవడము, ఒకవేళ అనారోగ్యం ఉంటే తగిన మందులు వాడడము, ఆరోగ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా అవసరం. అట్లాగే భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉంటాయి. ఒకవేళ గొడవలు పడుతున్న అందరికీ కాకపోయినా కొంతమందికైనా గొడవలు ఏమైనా ఉంటే కనుక అవి తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే రాహు వల్ల గురువు వల్ల ఇంకా గొడవలు పెరిగి వీరు బంధం విచ్ఛిన్నత కూడా కారణమయ్యే అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతున్నాయి. వ్యవహారంలో విషయంలో వీరికి జయం జరుగుతుంది. అండ్ దైవారాధన వల్ల, నిరంతరము దైవ ధ్యానం వల్ల ఈ రాశివారు అభివృద్ధిలోకి వచ్చే అవకాశం చాలా ఉంది. పెద్దలను గౌరవించడము, పెద్దల మాటకు విలువ ఇవ్వడము, వారికి తగిన అవసరాలని సమకూర్చడము వాళ్ళకి ఈ రాశి వారు చేయవలసిన ముఖ్యమైనటువంటి పని. స్పెక్యులేషన్ విషయంలో వీరికి మంచిగా ఉంది. అందువల్ల స్పెక్యులేషన్ బిజినెస్ చేస్తున్న వారు వారు చేసే వస్తువుకి తగిన మార్కెట్ ఉందా లేదా అని చూసుకోవడము, ఒకవేళ కొత్తగా స్పెక్యులేషన్ బిజినెస్ మొదలు పెట్టాలి అని అనుకున్న వారికి వారు చేయగల స్తోమతను చూసుకోవడము, దానికి తగిన వస్తువుకి తగిన మార్కెట్ని పరిశీలించడము, దానికి తగినట్టుగానే పెట్టుబడులు పెట్టడం అనేది చేయాలి. అందువల్ల నష్టపోకుండా వారు పెట్టిన పెట్టుబడికి తగిన లాభం వీరు పొందగలుగుతారు. ఈ రాశివారు గురువుని ఆరాధించడం వల్ల నష్టాలు తగ్గించుకుంటారు. గురునింద చేయకూడదు, గురువుని దూషించకూడదు. వారి పరోక్షంలో అయినా ప్రత్యక్షంగా అయినా గురువుని పల్లెత్తి మాట అనకూడదు. గురుగ్రహం అనుకూల లేకపోతే గురువుని దూషించడం వల్ల చాలా నష్టాలు పొందుతారు. అందువల్ల ఈ రాశి వారు గురువును పూజించడము అంటే సాయిబాబాని కానీ, దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ పూజించడం వల్ల, శివారాధన చేయడం వల్ల, విష్ణారాధన చేయడం వల్ల ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణ, శివారాధన చేయవలసిందిగా ఈ రాశి వారికి ఈ నెలలో పరిహారం. మీనరాశి వారికి ముఖ్యమైన పరిహారం ఈ మాసంలో వారు సాయిబాబా దర్శనం లేదా దత్తాత్రేయ స్వామి దర్శనం లేదా రాఘవేంద్ర స్వామి దర్శనం, వారికి దగ్గరగా వీలైన ఏ దేవాలయం దగ్గరగా ఉంటే ఆ దేవాలయ దర్శనం, అలాగే గురువారం నాడు శనగలు గురువుకి సాయిబాబాకి దానం చేయడము, కార్తీక మాసంలో వస్త్రదానం లేదా అన్నదానం లేదా దీపదానం వారి స్తోమతను బట్టి ఏ దానం చేయలేని వారు శారీరక శ్రమనైనా ఆ దేవాలయంలో వెచ్చించడం వల్ల వీరు పుణ్యాన్ని సంపాదించగలుగుతారు. గురుగ్రహ అనుగ్రహాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందుతారు. అట్లాగే శివారాధన అనేది ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారము. హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణం చేయడము, హనుమాన్ గుడిలో 11 సార్లు ప్రదక్షిణం చేయడము, శనివారం నాడు శివ అభిషేకము, అదేవిధంగా విష్ణారాధన ఈ రాశి వారికి చేయదగిన పరిహారాలు. ఈ పరిహారాలు చేయడం వల్ల వీరు శనిగ్రహ అనుగ్రహానికి, గురుగ్రహ అనుగ్రహానికి పాత్రలవుతారు. నవంబరు 2వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు కార్తీక మాసం. ఈ మాసం చాలా పుణ్యమైన మాసం. హిందువులందరికీ ఈ మాసం చాలా ముఖ్యమైనది. అన్ని వర్ణాల వారు ఈ మాసంలో ప్రత్యేకంగా స్నానాలు చేసి దీపారాధన చేయడం అనేది తప్పకుండా హిందువులందరూ చేసేటటువంటి ముఖ్యమైన మాసం. ఈ మాసంలో శివారాధన, విష్ణారాధన రెండు కూడా చాలా ప్రముఖమైనవి. ఏ దేవుడిని ఆరాధించినా ఈ రెండు ఇద్దరు దేవుళ్ళు ఎవరిని ఆరాధించినా ఈ మాసం చాలా ముఖ్యమైనది. అయితే ఈ మాసంలో 4 సోమవారాలు, కార్తీక సోమవారాలు ఓపిక ఉన్నవారు, ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి సాయంత్రం వరకు శివాభిషేకం చేసుకుని రాత్రి దీపం వెలిగించి నక్షత్రాన్ని చూసి అప్పుడు ఆహారము లేదా భోజనము చేయడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. దీపావళి నుండి ఈ నెలంతా దీపావళిలో మనం దీపాలు వెలిగించి ఇంటి ముందు బయట పెడతాము. అట్లాగే దీపావళి నుంచి కార్తీక మాసం చివరి రోజు వరకు కూడా దీపారాధన ఇంటి ముందు పెట్టడం అనేది మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అదేవిధంగా ఈ కార్తీక మాసం మొదటి నుంచి కార్తీక మాసం చివరి వరకు తులసి మొక్క పూజ అనేది చాలా ప్రముఖమైన పూజగా ఈ మాసంలో చెప్పవచ్చు. తులసి మొక్క దగ్గర ఉదయం రాత్రి దీపాలను వెలిగించి తులసి మొక్కను పూజ చేయడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. కార్తీక మాసంలో దీపదానం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఈ కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్నంత ప్రత్యేకత ఏ మాసంలోనూ లేదని చెప్పవచ్చు. ఒకవేళ మనం ఏ కారణం చేతైనా ఈ సంవత్సరంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టడం దేవుడి దగ్గర కుదరకపోయినా కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ 365 ఒత్తులు నేతిలో తడిపి తులసమ్మ దగ్గర వెలిగించడము లేదా దేవాలయంలో వెలిగించడం అనేది ఈ చేయడం వల్ల 365 ఒత్తులు వెలిగించి నేతితో తడిపి 365 ఒత్తులు వెలిగించి ఇంట్లో వెలిగించిన, తులసమ్మ దగ్గర వెలిగించిన లేదా దేవాలయంలో వెలిగించినా కూడా వారు ఒక్కరోజు దీపారాధన చేయకపోయినా తప్పును కూడా ఈ 365 ఒత్తులు వెలిగించడం వల్ల ఆ నష్టాన్ని పూడించుకున్నట్టు, నిత్యం దీపారాధన చేసినట్టుగా మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల కార్తీక మాసంలో దీపానికి ఉన్నంత ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ప్రతిరోజు దేవారాధన చేయడము, దేవుని దగ్గర దీపం వెలిగించడము, తులసమ్మ దగ్గర దీపం వెలిగించడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. ఈ మాసంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాల్లో కూడా ఆకాశ దీపం అని వెలిగించుతారు. ఆ దానికి ఆకాశ దీపం అని వెలిగించి పైన ధ్వజస్తంభం పైన ఆ దీపాన్ని వెలిగించుతారు. కార్తీక పౌర్ణమి రోజు అందరూ అన్ని వర్ణాల వారు కూడా ఉపవాసం ఉండి ఆ రోజు శివుణ్ణి, విష్ణుమూర్తిని ప్రార్థన చేసి ఆ కార్తీక మాసం పూర్తిగా రాత్రంతా జాగరణ కూడా చేయగలిగిన వాళ్ళు చేస్తారు. అయితే ఈ మాసంలో విష్ణారాధనకి విష్ణాలయాల్లో ఎంత పూజలు జరుగుతాయో శివాలయంలో కూడా అంత పూజలు జరుగుతాయి. ఏ విష్ణారాధకులైనా శివారాధకులైనా కూడా ఈ మాసాన్ని ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది కార్తీక మాసం అన్ని మాసాల్లోకి ఈ మాసంలో చాలా బాగా జరుగుతుంది. వీరు ప్రతిరోజు దీపాన్ని వెలిగించి దైవాన్ని ప్రార్థించడం అనేది ఈ మాసం యొక్క విశిష్టత. అన్ని ఏ వర్ణమయ వారైనా సరే ఈ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించి పూజలు చేస్తారు. మా హిందువులు అన్నవారు అందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని దైవారాధనలోనే గడుపుతారు.